ధీరజ్ వచ్చేసరికి లేట్ అవ్వడంతో ఇక ప్రేమ ముందును కూర్చున్నా కూడా పట్టించుకోకుండా లోపలికి వెళ్ళాలని చూస్తూ ఉండేసరికి డోర్స్ అయితే క్లోజ్ అయ్యి ఉంటాయి. ఏంటి డోర్స్ క్లోజ్ అయ్యాయి అని అనేసరికి రాజమాత శివగామి గారు, వల్లి గారు ఉన్నారు కదా, తన ఆర్డర్ అది మర్చిపోయావా, అందుకే తలుపులు మూసేశారు, టైం దాటిన తర్వాత తలుపులు తెరవరని చెప్పారు కదా, మర్చిపోతే ఎలా చెప్పు అని అనగానే అవునా అని నీరసంగా వచ్చి ఇక ప్రేమ పక్కనే కూర్చుంటాడు ధీరజ్ అయితే. నాకు చాలా ఆకలిగా ఉంది, ఎప్పుడు లేనిది ఈ రూల్స్ ఏంటో నాకు అర్థం కావటం లేదు అనేసి అంటూ ఉంటాడు. ఇక అలా అనేసరికి చాలా బాధపడుతూ ధీరజ్ వైపే చూస్తూ ఉండిపోతుంది ప్రేమ అయితే. అలా చూస్తున్న ధీరజ్ వైపు ధీరజ్ కూడా ప్రేమ వైపు చూస్తూ, ఇంట్లో లోపలికి వెళ్ళడానికి ఏదైనా మార్గం ఉంటే చూడవే, నాకు చాలా ఆకలిగా ఉంది, ఇలా ఉండలేకపోతున్నా అని అనేసరికి ధీరజ్ ఇంతకుముందు తనతో అన్ని మాటలు గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇంట్లో వస్తువు ఎలాగో నువ్వు కూడా అలాగే వస్తువులాగానే ఉంటావు తప్ప నీ మీద నాకు ఎటువంటి ఫీలింగ్స్ ఉండవు అనే మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఇక బాధపడుతూ ఉంటుంది ప్రేమ అయితే. కానీ ధీరజ్ మాత్రం ఆకలికి ఏదో ఒక మార్గం చూడవే, ఇలా అయితే నేను చచ్చిపోయేలా ఉన్నాను అనేసి అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. మరి ప్రేమ ఏ మార్గం వెతుకుతుంది, తనకి కడుపు నింపగలదా లేదా, వచ్చే ఎపిసోడ్లో మిస్ కాకండి. ఇది రోజు ఎపిసోడ్ లైక్ the video.